హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను నల్లద్రాక్ష జ్యూస్ చేస్తున్నా. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైతే రక్తం సరిగ్గా ఒంట్లో ఉండదో, రక్తహీనతతో బాధపడతారో, ఆరోగ్యంగా గుండెకి ఆరోగ్యంగా కావాలంటే నల్లద్రాక్ష జ్యూసు రోజుకు గ్లాసుడు తాగండి, చాలా బాగుంటుంది. నేనైతే శుభ్రంగా ద్రాక్షలు నీళ్ళేసి కడుక్కొని మిక్సీ జార్లో వేసుకొని 2 చెంచాల పంచదార వేసానండి. మీకు ఇష్టమైతే పంచదార వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే పంచదార వేసుకున్నా. వీటికి పాలు గట్రా అవసరం లేదండి, ఓన్లీ వాటర్తోనే జ్యూస్ చేసుకుంటున్నా. పాలు గట్రా ఏ అవసరం ఉండదండి దీనికి, వేయకూడదు కూడా. వాటర్తో మంచి చేస్తే మంచిది. అది కూడా నేను జ్యూస్ చేసా, 2 గ్లాసులు జ్యూస్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. రక్తహీనత బాధపడుతున్నాను చాలా ఉపయోగపడిద్ది. రోజుకు ఒక గ్లాసు జ్యూస్ తాగండి, మీకు ఆరోగ్యంగా బాగుంటుంది, గుండెకి కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. 2 గ్లాసులు జ్యూస్ అయ్యింది, చాలా టేస్టీగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. రోజు ఆరోగ్యంగా ఉండాలంటే ఒక గ్లాసుడు నల్ల ద్రాక్ష జ్యూస్ తాగండి, మీ ఆరోగ్యం బాగుంటుంది.